నమస్తే అండి. ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో కూరగాయలు హార్వెస్ట్కి రెడీ అయ్యాయి. ఈరోజు చాలా రకాల వెరైటీ కూరగాయలు మనం కోసుకోబోతున్నాం. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ సొరకాయ రెడీ అయిందండి, కోద్దాం. చాలా రోజుల నుంచి మనం ఈ సొరకాయల్ని హార్వెస్ట్లు తీసుకుంటున్నాము. ఇది వెరైటీయే ఇంత అనమాట, పెద్ద సైజు కాయలండి. కోద్దాం. చూస్తారా ఎంత పెద్ద సైజుకి వచ్చిందో కాయ. లాస్ట్ హార్వెస్ట్ నుంచి బీరకాయలు కూడా బాగానే దొరుకుతున్నాయండి. ఇంకా సమ్మర్ అంతా కూడా బీరకాయలు బాగా కాస్తాయి. పాదులు కూడా చాలా హెల్దీగా పెరిగాయి అనమాట. ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. బీరపాదులు ఎప్పటికప్పుడు మనం బ్యాచ్లు బ్యాచ్లుగా అంటే కనీసం నెలకి రెండు పాదులు చొప్పునైనా పెట్టుకోవాలన్నమాట. అప్పుడే కంటిన్యూస్గా బీరకాయలు హార్వెస్ట్కి వస్తాయండి. రోజు బీరకాయలు బాగా వచ్చాయండి. కొత్తగా మళ్ళీ కాకరపాదు పెట్టుకున్నాం కదా, కాపు స్టార్ట్ అయిందండి. పూత పింద బాగా వస్తుంది. ఇక్కడ ఒక కాయ రెడీ అయింది చూసారా. ఇంకా మనకి సమ్మర్ అయ్యేంత వరకు కూడా ఈ కాకరపాదు కాపు వస్తూనే ఉంటుందండి. లాస్ట్ సీజన్లో పెట్టిన కాకరపాదు కూడా ఉంది. ఇది కొంచెం పెద్ద సైజుకి వస్తుందిలేండి. కింద కూడా కొన్ని కాయలు ఉన్నాయి. అవి ఇవి కలిపితే కూరకు సరిపోతుందిలేండి. మళ్ళీ ఈసారి బాగానే వస్తాయి కాయలు. నెక్స్ట్ ఏంటంటే కాకరపాదు మనం ఒకసారి పెట్టుకుంటే చాలా రోజుల పాటు కాపు వస్తూనే ఉంటుంది. దగ్గర దగ్గరగా ఒక ఐదారు నెలల వరకు కూడా మనం హార్వెస్ట్లు తీసుకోవచ్చండి. ఏంటంటే కొత్త పాదులు ఏంటంటే కాపు ఎక్కువగా ఉంటాయి. సో కింద నేల మీద పెట్టుకున్న కాకరపాదు కూడా చూస్తున్నారు కదా, ఎన్ని నెలల నుంచి మనం హార్వెస్ట్లు తీసుకున్నాము. లాస్ట్ సీజన్లో పెట్టిన కాకరపాదు అండి, వింటర్ సీజన్ స్టార్టింగ్లో పెట్టిన కాకరపాదు ఇది. ఇంకా మనకి కాయలు వస్తూనే ఉన్నాయి. సో ఇలా కాపు అయిపోతుంది అనే టైంకి మళ్ళీ మనం కొత్త పాదులు పెట్టుకున్నాం అనుకోండి, దిగుబడి అనేది ఎక్కువగా, అంటే ఎప్పుడు హార్వెస్ట్లు కంటిన్యూస్గా తీసుకోవచ్చు అనమాట.
నెక్స్ట్ అలసందలండి, చిలకలు కొట్టి పడేస్తున్నాయి. ఇందాక మార్నింగ్ టైంలో వచ్చినప్పుడు బాగానే ఉన్నాయండి, ఈ లోపే వచ్చి తినేసినట్టున్నాయి. కొంచెం లేతగా ఉన్నాయి కూడా కోసేద్దాం, ఉంచట్లేదండి ఇంకా. ఇదిగోండి చూసారా, మార్నింగ్ వచ్చినప్పుడు బాగానే ఉంది, ఈ లోపే మధ్యలో వచ్చి చక్కగా కాయ పైకి అలాగే కనపడుతుంది, మధ్యలో ఉన్న ఈ గింజల్ని మాత్రం చక్కగా ఒలుచుకుని తింటాయండి చిలకలు. అలసంద పాదులు ఉన్నాయి కానీ మన వరకు రానివ్వట్లేదు చిలకలు. సో చూసారా, సగం సగం వరకు కాయలు. వాటికి ఇష్టమైన ఫుడ్ అండి. టెర్రస్ గార్డెన్లో ఉన్న అన్ని రకాల కూరగాయల్లో కూడా ఈ అలసందల్ని బాగా ఇష్టపడతాయి అన్నమాట చిలకలు. ఈరోజు ఎండ వచ్చేసిందండి, లేట్గా కోస్తాం హార్వెస్ట్. ఇక్కడ ఒక రెండు కాకరకాయలు ఉన్నాయి. నెక్స్ట్ బెండకాయలు అండి, ఇంకా రోజు విడిచి రోజు కాపు వస్తున్నాయి బెండకాయలు. సమ్మర్ అంతా కూడా బాగా కాస్తాయండి. ఇప్పుడు కూడా మీరు విత్తనాలు పెట్టుకోవచ్చు, బెండ విత్తనాలు. యూరియా సంచులతో గ్రో బ్యాగ్స్ కుట్టి వాటిలోను అలాగే వాటర్ క్యాన్స్లో కూడా వేసాను. ఈ కాయ కూడా కోసేయండి, కూరకు సరిపోతాయిలేండి. నెక్స్ట్ రౌండ్ ఆనపకాయలండి. ఇంక ఇవైతే విపరీతంగా కాపు అనేది వస్తుంది లాస్ట్ రెండు మూడు హార్వెస్ట్ల నుంచి కూడా. నేల మీద పెట్టి పైకి తీగనెక్కించానండి ఆనపాదు, అందుకే ఇంత మంచిగా హార్వెస్ట్లు వస్తున్నాయి. మనం కంటైనర్స్లో పెట్టి ఎంత బలం వేసినా కూడా ఇన్ని ఆనపకాయలు అయితే హార్వెస్ట్లు తీసుకోలేము. సో నేల మీద కాబట్టి వేరేది బాగా స్ప్రెడ్ అయ్యి మంచిగా వస్తున్నాయి అన్నమాట కాయలు.
కాయలు కూడా రుచిగా ఉంటాయండి నల్లకాయలు. అందులోనూ మనం ఆర్గానిక్గా గ్రో చేసుకుంటున్నాం కాబట్టి రుచితో పాటు పోషక విలువలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇవి ఒక రకం వెరైటీ కదా, ఇప్పుడు కోసేవి ఇంకొక రకం అండి. కొంచెం వైటు గ్రీను మిక్స్ అయ్యింది చూసారా. మార్నింగ్కి ఈవినింగ్కే బాగా పెరిగిపోతున్నాయండి ఆనపకాయలు. ఇంకా అందుకే ఎండ ఉన్నా కూడా కోసేస్తున్నాము. సాయంత్రానికి ఇంకా పెద్ద సైజుకి వచ్చేస్తున్నాయి. చాలా స్పీడ్గా పెరుగుతున్నాయండి ఆనపకాయలు అయితే. నెక్స్ట్ ఇటు సైడ్ ఉన్నాయి. ఇంక ఇవి ఒక రోజు ఆగాక కొద్దాలండి, ఒకటి రెండు రోజులు ఆగాక. ఇక్కడ ఒక కాకరకాయ ఉంది. వంగ మొక్కలు వేసిన తర్వాత వచ్చిన ఫస్ట్ కాపండి గ్రీన్ కలర్ వంకాయలు. అడుగున చారు ఉంటుంది కదా, ఆ వెరైటీ అనమాట. మంచిగా వచ్చాయి చూసారా సైజు. లాస్ట్ టైం కాకరపాదు పెట్టుకున్నాం కదా లాస్ట్ సీజన్లో, అక్కడక్కడ కాయలు ఇంకా వస్తున్నాయని చెప్పి ఆ పాదు తీయలేదండి. ఈలోపే టైం వేస్ట్ అవ్వకుండా నేను రెండు వంగ మొక్కలు వేశాను. వంగ మొక్కలు కాపు వచ్చేసాయి చూసారా. ఇలా మనం మల్టిపుల్గా కూడా కూరగాయల్ని పండించుకోవచ్చండి. పూత మీద ఉన్నాయండి మొక్కలు. ఇలాంటి టైంలో మనం ఎరువులు అవి వేసుకోవాలి. ఎరువులు వేసి పదిహేను రోజులు అలా అవుతుందండి. ఈసారి డిఫరెంట్గా కొత్త రకం ఎరువు అయితే తెప్పించాము. సపరేట్ ఒక వీడియో పోస్ట్ చేస్తానండి ఆ ఎరువు వేసేటప్పుడు. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
లాస్ట్ ఇయర్లో వేసిన వంగ మొక్క అండి, సంవత్సరం పైనే అవుతుంది, మళ్ళీ పూత స్టార్ట్ అవుతుంది చూసారా. ఇలా వంగ మొక్కని మనం సరైన పోషకాలు కానీ ఇవ్వగలిగితే రెండు సంవత్సరాల వరకు కూడా కాపుస్తూనే ఉంటాయి. టొమాటోలు అండి, ఇంక ఈ మొక్కలు చనిపోయాయి, కోసేద్దాం మొత్తం. టొమాటో మొక్కలు ఏంటంటే కాపు వచ్చిన రోజులు వచ్చి చక్కగా చెట్టు అంతా కూడా పూత పింద వచ్చి ఇలా పంట అయిపోయిన తర్వాత మొక్కలు చనిపోతాయండి. మళ్ళీ మనం కొత్త మొక్కలు వేసుకోవటమే. కొమ్మల ద్వారా కూడా చాలా సక్సెస్ఫుల్గా మనం టొమాటో మొక్కల్ని పెంచుకోవచ్చండి. కొమ్మల ద్వారా పెట్టిన మొక్కలు కూడా కాపు స్టార్ట్ అయిపోయాయి మన గార్డెన్లో. ఆల్రెడీ ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను ఇంతకుముందు, కొమ్మల ద్వారా ఎలా పెట్టుకోవాలి, ఎలాంటి టిప్స్ పాటిస్తే. కొమ్మలు కూడా అంతే అండి. లాస్ట్ సీజన్లో వేసిన మొక్కలు ఇంక ఈ పచ్చికాయలు కూడా తీసేస్తున్నాం, కోసేస్తున్నాం, తీసేద్దామండి మొక్కలు. ఈ గ్రో బ్యాగ్స్లో ఉండే మట్టి అంతా కూడా తీసేసి మళ్ళీ ఎరువులు అవి వేసి కలిపి మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకోవచ్చు. టెర్రస్ పైన కూరగాయలు కోయటం వరకు అయిందండి. ఎండ వచ్చేసింది బాగా. కింద నేల మీద కూడా కొన్ని కూరగాయలు ఉన్నాయి, వాటిని కూడా కోసుకొద్దాం. వన్ ఫీట్ వంకాయలు కోద్దాం. నెక్స్ట్ గ్రీన్ కలర్ వంకాయలు అండి, పర్పుల్ కలర్ వంకాయలు. నెక్స్ట్ బీరకాయ ఉందండి ఒకటి, లాస్ట్ సీజన్లో పెట్టిన బీరపాదు. నెక్స్ట్ కాకరకాయలండి.
కొద్దిగా దొరికాయండి కాకరకాయలు. నుంచి కోసుకొచ్చుకున్న కూరగాయలండి టేబుల్ మీద సర్దుదాం. కాకరకాయలు నేల మీదవి టెర్రస్ పైనవి కోసం కదా, కూరకు సరిపోతాయిలేండి. ఇంకా సమ్మర్ హార్వెస్ట్లు స్టార్ట్ అయిపోయినాయి. కొత్తగా బీరకాయలు బెండకాయలు కూడా యాడ్ అయ్యాయి కదా. ఆనపకాయలు అయితే విపరీతంగా కాస్తున్నాయండి. చూసారు కదండి, ఈరోజు టేబుల్ నిండుగా కూరగాయలు అనేవి యాడ్ అయ్యాయి. ఎక్కువ మొత్తం ఈరోజు టేబుల్ గ్రీన్గా ఉంది చూసారా. మొత్తం సొరకాయలు ఎక్కువ మొత్తంలో వచ్చాయి. సారీ, రౌండ్ ఆనపకాయలు, అలాగే టొమాటోలు, వంకాయలు, గ్రీన్ కలర్ వంకాయలు, బీరకాయలు, కాకరకాయలు, బెండకాయలు, వన్ ఫీట్ వంకాయలు, ఇలా చాలా సింపుల్గా మన ఫ్యామిలీకి సరిపడా కూరగాయల్ని మనమే ఇంట్లో ఆర్గానిక్గా చాలా హెల్తీగా గ్రో చేసుకోవచ్చు అనమాట. వాటికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయండి. బిగినర్స్కి బాగా హెల్ప్ అవుతాయి. సో ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.